Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసారనుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. దాంతోపాటు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా పక్కనున్న బెల్ గంటను ప్రెస్ చేస్తారనుకుంటున్నాను. ఈ రోజైతే కాకరకాయ పులుసు అండి. చాలా చాలా టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసు టేస్టీగా ఉండడం ఏందండి, చేదుగా ఉంటుంది కానీ అని మీరు అనుకుంటారేమో, కానీ ఈ విధంగా చేయండి. ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే తెలిసిపోతుంది. ఇక్కడ కాకరకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు నానబెట్టింది అన్నీ కూడా ఉన్నాయి. చూపిస్తు చూసారు కదా. ఇక్కడైతే ఫస్ట్ అయితే పావు కిలో కాకరకాయల్లో పసుపు, దాంతోపాటు ఉప్పు, ఇవి రెండు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టాలి. ఫస్ట్ అయితే నేను పసుపు వేసాను, తర్వాత ఉప్పు, ఇవి రెండు వేసేసుకున్నాను. ఆ తర్వాత మంచిగా అన్నం కలిపినట్టుగా కలిపేస్తున్నాను. కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. అప్పటి వరకు మనము కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. మంచిగా నానిపోయి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం కడాయి పెట్టేసాము. కడాయి పెట్టిన తర్వాత అందులో ఆయిల్, కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కొన్ని కొన్ని కర్రీలకు మాత్రమే ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇక్కడైతే జీలకర్ర 1 టేబుల్ స్పూన్, దాంతోపాటు ఆవాలు 1 టేబుల్ స్పూన్. మంచిగా చిటపటలు ఆడిన తర్వాతనే మనం వేరే వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి 7 నుంచి 8 వెల్లుల్లి. ఈ కాకరకాయలు వెల్లుల్లి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ శనగపప్పు నానబెట్టిందండి, ఇంట్లో ఉంది కాబట్టి నానబెట్టింది వేసాను, లేకపోతే మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. దాంతోపాటు పచ్చిమిర్చి, దాంతోపాటు కరివేపాకు, చూస్తున్నారుగా కరివేపాకు కూడా వేసాను. వేసేసి కలిపేసుకుందాం ఒకసారి. కాకరకాయ చేదని చెప్పి తినకపోతే చాలా ప్రాబ్లమ్స్ అండి. ఎందుకంటే లేడీస్లో పిగ్మెంటేషన్ రావడానికి, మనకు రాకుండా ఉండడానికి, పిగ్మెంటేషన్ వస్తుంది కదండి ఇప్పుడైతే చాలామందికి. పిగ్మెంటేషన్ రాకుండా ఉండాలంటే, కొంచెం కొంచెం తగ్గాలంటే వీక్లీ 2 టైమ్స్ ఖచ్చితంగా కాకరకాయ తీసుకోవాలండి. అంతేకాకుండా పిల్లల్లో నులి పురుగులు చనిపోవాలంటే, అంటే పొట్టలో నులి పురుగులు ఉంటాయి కదా పిల్లలకు, అవి తగ్గిపోవాలి, చనిపోవాలి అంటే ఈ కాకరకాయ కూడా తినిపించాలి పిల్లలకు. ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా పిల్లలు తింటారు. ఇక్కడైతే నేను అల్లం వేసాను, మీరు చూసారో లేదో. మంచిగా క్రష్ చేసిన అల్లము అది మంచిగా బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత ఆ వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేసి ఒకసారి కలిపేసుకున్నాను. అంతలోపు మనము ఇందులో ఉన్న వాటర్ అన్ని తీసేద్దాం. చూస్తున్నారు కదా, ఇందులో ఉన్న వాటర్ అన్నీ కూడా తీసేసాను. ఈ విధంగా తీయడం వల్ల కొద్దిగా చేదు అనేది వెళ్ళిపోతుంది. అలా అని చెప్పి మొత్తం చేదు వెళ్ళిపోదండి, కొంచెం ఉంటుంది. కానీ మనం తిన్న తర్వాత కూడా నోరంతా చేదు మాత్రం ఉండదండి. ఇవి మంచిగా ఉల్లిపాయలు బ్రౌనిష్ కలర్ అయిన తర్వాత ఒక్కటే అంటే హాఫ్ టమాటా మాత్రమే వేసాను, ఎక్కువ టమాటా అవసరం లేదు.
కొంచెం గ్రేవీ అనేది తిక్కు రావడం కోసం, కమ్మగా రావడం కోసం నేను టమాటా వేసాను. టమాటా వేయకపోతే కొంచెం కమ్మదనం అయితే రాదు. చూడండి, ఒక టమాటా వేసాను, అంటే హాఫ్ టమాటా వేసేసి మంచిగా మగ్గిన తర్వాత పసుపు, మనం ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగానే వేసుకుందాం. ఆ తర్వాత ఎండుమిర్చి పౌడర్, దాంతోపాటు రెడ్ కలర్లో మిర్చి ఉంటుందండి, అంటే ఎర్ర మిర్చి పౌడర్, అది కూడా వేసాను. దాంతోపాటు ధనియా పౌడర్, జీరా పౌడర్ అయితే వేయట్లేదండి నేను. జీరా పౌడర్ ఉంటే వేసుకోండి మీకు ఇష్టం ఉంటే. వేసేసి మనం కొద్దిగా మసాలాని మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా చింతపండు వాటర్ మధ్య మధ్యలో వేస్తూ కలుపుతూ ఉండండి లో ఫ్లేమ్లో. ఆ తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టేసిన తర్వాత ఒకసారి తీసి చూద్దాం. చూడండి ఎంత మంచిగా అయిపోయిందో గ్రేవీ. ఇప్పుడు కాకరకాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. అందులో కాకరకాయలోకి ఉప్పు, పసుపు, కారం అన్నీ వెళ్ళిపోయి చేదు అనేది ఇంకా తగ్గుతూ ఉంటుంది. దాంతోపాటు మనం చింతపండు రసం ఉంది కదా, అది కూడా కొద్ది కొద్దిగా వేసుకుందాం. ఇక్కడ నేను పల్చడి పులుసులా చేయట్లేదండి, కొంచెం తిక్కుగానే ఉంటుంది, అస్సలు చేదే ఉండదు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలామందికి రెసిపీ తెలిసే ఉంటుంది, కానీ నేను కొంచెం స్పెషల్గా అంటే కొంచెం యాడ్ చేసి చూపిస్తాను. ఏం యాడ్ చేస్తాను అనేది చూడండి. ఇక్కడ పల్లి పౌడర్ యాడ్ చేస్తున్నాను. పల్లి పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకు స్వీట్నెస్ వస్తుందండి, కర్రీ చేదు రాదు. మీకు ఇది కాకుండా వేరే ఏమైనా వేసుకోవాలనుకుంటే కాజు పౌడర్ వేసుకోండి, అప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. కానీ నువ్వుల పౌడర్ మాత్రం వేసుకోకండి. నువ్వుల పౌడర్ వేసుకుంటే ఇంకా చేదు పెరుగుతుంది. ఇప్పుడు నేను పల్లి పౌడర్ వేసిన తర్వాత చూడండి, ఒక 2 మినిట్స్ పెట్టేశాను హై ఫ్లేమ్లో, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మా హస్బెండ్ జిమ్ నుంచి వచ్చారండి, అందుకని చెప్పి ఇంకా నేను గిన్నెను అటువైపు పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నాను. ఆమ్లెట్ వేస్తున్నాను, బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఇక్కడైతే బ్రెడ్ తొందర తొందరగా తీసేసి ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే ఆఫీస్కు టైం అయిపోతుంది. ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను టిఫిన్లో కట్టడం కోసం. ఇటు బ్రేక్ఫాస్ట్ తొందర తొందరగా చేసేసి పంపించాలి కాబట్టి ఇంకా రెడీ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. చాలా చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ అయితే ఏమైందో దాన్ని చూద్దాం. ఒక్కసారి మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా మీదకి వచ్చేసింది. లాస్ట్ ఎండింగ్లో బెల్లం వేసేసుకున్నాను. అంతే అండి, ఎంతో కమ్మగా ఉండే కాకరకాయ రెడీ అయిపోయింది. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.